మున్సిపల్ ముద్రాజ్ అధ్యక్షులు పులకరం శివశంకర్ ముద్రాజ్ ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు మీరుపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లాలో కూడా చందన చెరువు వద్ద పండుగ సాయన్న వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది మీర్పేట మున్సిపల్ ముద్రాజ్ మహాసభ సంఘం మరియు మీర్పేట్ మున్సిపల్ ముద్రాజ్ సంఘం ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షులు పులకరం శివశంకర్ ముద్రాజ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడుతూ పండుగ సాయన్న సేవలను స్మరించుకుంటూ ఆయన సమాజానికి అందించిన సేవలను అందరూ గుర్తు చేసుకున్నారు స్థానిక ముదిరాజ్ సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు సమాజ ఐక్యత సేవాభావం మరియు సేవాభావం మరియు సంస్కృతిని ప్రదర్శించిన ఈ వర్ధంతి కార్యక్రమం స్థానికంగా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు సుదర్శన్ ముదిరాజ్ రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు బొమ్మరబోయ్ యాదగిరి ముద్రాజ్ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఉపాధ్యక్షులు చింతల రాఘవేంద్ర ముద్రాజ్ మాజీ కార్పొరేటర్ లక్ష్మణ్ ముద్రాజ్ జిల్లలగూడ కోశాధికారి తులసి ముఖేష్ ముద్రాజ్ జిల్లలగూడ ముద్రాజ్ సంఘం అధ్యక్షులు కుమార్ ముద్రాజ్ కోశాధికారి ఆంజనేయులు ముద్రాజ్ అలాగే మీర్పేట్ కార్పొరేషన్ నాయకులు మేకల కృష్ణ ముద్రాజ్ లింగస్వామి ముద్రాజ్ రాజేంద్ర ముద్రాజ్ వెంకటేష్ ముద్రాజ్ కృష్ణా ముద్రాజ్ సాయం వెంకటేష్ ముద్రాజ్ అంజన్ కుమార్ ముద్రాజ్ శ్రీను ముద్రాజ్ తదితరులు పాల్గొన్నారు జై ముద్రాజ్ జై జై ముద్రాజ్ నేటికి నూట యాభై సంవత్సరాల క్రితము పండుగ సాయన్యా అనే ఒక తెలంగాణ రాబినోటుగా పేరుగాంచినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి కుల మత తారతమ్యం లేకుండా ప్రతి పేదవాణి గుండెల్లో ధైర్యం నిలబడినటువంటి వ్యక్తి ఈరోజు ఆయన వర్ధంతి సర్బ సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ముద్రాజ్ సంఘాన్ని ముద్రాజ్ యావత్ ప్రజానీకాన్ని ఈ సందర్భం కోరడమైనది మరి బడుగు బలహీన వర్గాలకే కాకుండా ఏ కుల మత జాతి పీడిత తాడిత వర్గాలకు గుండె ధైర్యాన్ని ఇచ్చి పెత్తందారీ వ్యవస్థను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి మరి వాళ్ళ అరాచకాలకు వాళ్ళ దౌత్యనీతికి బలైనటువంటి వ్యక్తి పండుగ సాయన్న గారు మరి ఇటువంటి వ్యక్తిని కోల్పోవడము దాదాపుగా ఈ సమాజానికి ఒక లోటు ఆయన చెప్పుకోవచ్చు ఆయన లేనప్పటికీ ఆయన ఆశాలను ముందుకు తీసుకెళ్లడానికి ప్రతి తాడిత పీడిత వర్గంలోని ప్రతి వ్యక్తి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై ముద్రాజ్ జై జై ముద్రాజ్ జై జై ముద్రాజ్ పండగ సాయన్న ఇప్పటికీ ఒక నూట యాభై సంవత్సరాల క్రితము ఒక రాజ్యాన్ని వణికించిన ఒక హుడ్ పేద ప్రజలకు అండగా నిలిచి పేద ప్రజలకు ఎన్నో పెండిలు చేసి ఎంతోమందికి తిండి పెట్టిన ఒక మహానీయుడు భూసాముల అరాచకాలను ఎదుర్కొని భూసాముల గుండెల్లో నిద్రపోయిన ఒక మహావీరుడు ఆయనకు రాబిన్వుడ్ అని పేరు అప్పట్లోనే ఇచ్చిండ్రు అలాంటి వ్యక్తి మాకు ఇప్పుడు లేకపోవడము చాలా దురదృష్టకరం మా ముదిరాజు వంశంలో పుట్టినందుకు మేము చాలా గర్విస్తున్నాం ముదిరాజు అంటే చాలా గొప్ప కులం మా మేము ఈ పండగ సాయన ఆశయాలను ప్రతి ఊర్లో మేము దాన్ని కొనసాగిస్తామని ఆయన విగ్రహాలు పెడతామని మేము నిశ్చయంగా ఉన్నాము జై ముద్రాజ్ జై జై ముద్రాజ్ మేము జిల్లాలుగూడ గ్రామంలో మూడు సంవత్సరాల క్రితము పండగ సాయన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాము ఈరోజు జిల్లాలుగూడ గ్రామంలో పండగ సాయన్న విగ్రహానికి వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి మేము నివాళులు అర్పించుకున్నాము అందరికీ నమస్కారం ఈరోజు మన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ముద్రా సంఘం ఆధ్వర్యంలో మన అధ్యక్షులు పుల్కరం శివశంకర్ గారి ఆధ్వర్యంలో మన పండుగ సాయన్న గారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లగూడ వెంకటేశ్వర స్వామి గుడి మాజీ ధర్మకర్త మన యాదన్న గారికి అలాగే శివశంకరన్న గారికి అలాగే మన సీనియర్ ముదిరాజ్ సంఘం నాయకులు సుదర్శనన్న గారికి అలాగే మన జనరల్ సెక్రటరీలు కార్యదర్శులు అలాగే అధ్యక్షులు కుమార్ గారికి జిల్లగూడ అధ్యక్షులు కుమార్ గారికి జనరల్ సెక్రటరీ కృష్ణ గారికి అలాగే మనకి జిల్లాలు కూడా ముదురాజు సంఘం సంబంధించిన ప్రతి ఒక్కరికి బంధుమిత్రులకి ముదురాజు మిత్రులకి అందరికీ పేరు పేరు నమస్కారం సో ఈరోజు మన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఇలా ముదిరాజులు ఐక్యతతో ఉండడం చాలా ఆనందదాయకం ఎందుకంటే ఇలాంటి సన్నివేశాలు మనం చాలా అరుజుగా చూస్తుంటాము ఎందుకంటే ఒక కులంలో ఐక్యత చాలా ముఖ్యం ఎందుకంటే పుట్టినా చచ్చిన కులం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పుట్టిగా అయినప్పుడు చనిపోయినప్పుడు మన కులం ఎంత ముఖ్యమో అప్పుడు మనకు తెలుస్తుంది ఈ తర్వాత తరాలకి చాలా తల తెలియని విషయం సో మనం కులంలో మనం ముఖ్యంగా చూసుకుంటే మనము ఎంత ఎదిగాము ఎంత ఒదిగామనేది కాకుండా ఎంత ముందుకు తీసుకెళ్తున్నాము మనతో పాటు మనతో మనతో మనమే కాకుండా మనతో పాటు చాలా మందికి ముందుకు తీసుకెళ్తూ ఎడ్యుకేషన్లో కానీ అలా వాళ్ళకి ఎలాంటి విషయంలో కానీ మనం ముందు చేయాలని చెప్పి మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ అలాగే మన మీపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా మనం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది ముందు ముందు మనకు రాబోయే ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయి అలాగే ముందు ముందు మనం చాలా కార్యక్రమాలు ఉంది సో విభజన కాకుండా ఎలక్షన్ టైం విభజన కాకుండా మనం అందరం ఐక్యతగా ఉండి మనం మంచి కార్యక్రమాలు ముందు చేసుకోవాలని చెప్పి అందరూ కలిసి కట్టుకున్నాను కోరుకుంటున్నాను మన ముదిరాజ్ కార్పొరేషన్ మీర్పేట్ మహాసభ ఆధ్వర్యంలో ఈ ఇంత మంచి మన పండుగ సహన వర్ధంతి కార్యక్రమాన్ని కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ముజరాత్ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు వర్ధంతి పండుగ సాధన వర్ధంతి సందర్భంగా మన ముదిరాజులందరూ ఐక్యతగా ఉండి అలాగే ఏ కార్యక్రమం ఇప్పుడు వచ్చే జేహెచ్ఎంసీ ఎన్నికలలో మన ముదురాజులందరూ ఒక తాటిపై ఏర్పడి మన ముదురాజుల తరఫునకెళ్ళి ఒక కార్పొరేషన్ టికెట్ ఏ సంబంధం ఇచ్చినా సరే ఎవరికైతే వ్యక్తికి ఇస్తారో ఆ వ్యక్తికి మనం అందరం కలిసికట్టుగా ముందుండి నడిపించి మన ముదిరాజులని ఈరోజు పండుగ సాయన్న వర్ధంతి సందర్భంగా మన మీర్పేట్ కార్పొరేషన్ ముదిరాజ్ మహాసభ జిల్లాలో కూడా కట్టల విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల బంధువులందరికీ మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఇంకా మునుముందుగా మనకు ఈడ చాలా చెరువులు ఉన్నాయి అట్లా చెరువులు వెనుకబడిపోయినా చెరువులు మనం ఆక్పే చేసుకోవాలని చెప్పి ముందుకు మన ఒక నా మన ఎమ్మెల్యే గారికి వినపం చేసుకోవడం జరిగింది ఇంతవరకు ఎలాంటి కొలికి రాలేదు ఆ కొలికి అనేది తీసుకొచ్చి మన చెరువులు అండవారు చేసుకొని మంచిగా శుభ్రపరచుకొని మనం ఇంకా ఐక్యత ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని అదేవిధంగా ఇంకా మనకు ఈ ఈసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కార్పొరేషన్ల మన ముదిరాజుకులకు చాలా జనాభా కూడా ఎక్కువ ఉంది ఆ ఎక్కువ తగ్గట్టుగానే మీరుపేటలో ఒకటి మన జిల్లాలో ఒకటి రెండు టికెట్లు తీసుకొని మన విజయాన్ని సాధించాలని చెప్పి కోరుకుంటున్నా ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ఒక ముద్రాజు పిలుపునిస్తే ఇది ఒక పండగ సాయన విగ్రహమైన కాకుండా ఏదైనా ఒక బ ముద్రాజు బంధువులు ఆపతున్నా ఏదైనా ఏ కార్యక్రమం చేసినా ఒక పిలుపునిస్తే ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై ముద్రాజ్